మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణ సమీపంలో btp లేఅవుట్లో శుక్రవారం నాడు వన మనోహ మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న కాల్వ శ్రీనివాసులు. ఈ కార్యక్రమంలో అడవి శాఖ అధికారులు మరియు మున్సిపల్ అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని చెట్లు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ, మేము మొదటిసారిగా గర్ల్స్ కాలేజ్ రాయదుర్గంలో పెట్టడానికి కృషి చేశామని, దీని ఫలితంగా ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగిందని తెలిపారు.
ఓకే, ఉన్నారు, ఊరికే అట్లే ఉండండి.
ఎక్కడ ఉండాలి అక్కడే ఉండండి.
మిమ్మల్ని అందరినీ చూపించాలని మేము అనుకుంటాము, మీరు కొంతమంది కట్ అవుతారు, మేమేం చేయాలి? అదా.
సైలెంట్ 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 మీరు.
ముందుకు పండి, ముందుకు పండి.
ఇంకోటి ఉందా? అవసరాలు తీరడానికి ప్రకృతి తన ధర్మాలను పాటిస్తూ ఉంది. ప్రకృతిని కాపాడుకుంటేనే మనల్ని మనం రక్షించుకోగలం. మొక్కలు నాటడం అనేది ఒక పవిత్రమైన వ్యాపకం. దాన్ని కొంతమంది వ్యసనంగా మార్చుకొని అద్భుతమైన ఫలితాలను సాధించిన వ్యక్తులు మన మధ్యనే ఉన్నారు.
అయితే నేటి తరం యువకులు, యువతులు ఈ మొక్కలు నాటడానికి పెద్దగా ముందుకు రావడం లేదు. నేను వాళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముఖ్యంగా ఉపాధ్యాయులకు, విద్యార్థి దశ నుంచినే మనిషికి చెట్టుకు ఉన్న సంబంధాన్ని, వనాలకు మనుషులకు ఉన్న అనుబంధాన్ని మీరు పాఠ్యాంశాల్లో లేకపోయినా సామాజిక బాధ్యతతో బోధించండి. తప్పకుండా మంచి మనుషులుగా ఎదుగుతారు. చెట్టు శివునితో సమానం, అంటే దైవంతో సమానం. చెట్టు పెరిగే కొద్దీ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అట్లాగే రోగాలు రాకుండా మనుషులను కాపాడతాయి చెట్లు. వర్షాలు రావడానికి చెట్లు దోహదం చేస్తాయి. కాబట్టి మనిషికి చెట్టుకు ఉన్న విడదీయరాని బంధాన్ని మరింత బలోపేతం చేసే దిశగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ మొక్కల పెంపకాన్ని ప్రోత్సహిస్తూ ఉంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే ఉప ముఖ్యమంత్రి, పర్యావరణ అటవీ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న పవన్ కళ్యాణ్ గారు యాభై శాతం పచ్చదనాన్ని పెంచాలని రాష్ట్రంలో నిబద్ధతతో పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు వన మహోత్సవ సందర్భంగా ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మొక్కలు పెంచే పనిని పిల్లలకు నేర్పించండి. వాళ్ళల్లో నైతిక విలువలు పెరగడానికి ఈ మొక్కల పెంపకం కూడా ఎంతో దోహదం చేస్తుంది. కాబట్టి అందరూ కూడా మొక్కల పెంపకాన్ని ఒక బాధ్యతగా, సామాజిక బాధ్యతగా స్వీకరించి ఇందులో పాలు పంచుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.